హాయ్ ఫ్రెండ్స్, టమాటా నిలువ పచ్చడి చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో. చూడడమే కదండి, తింటుంటే కూడా అంతే బాగుంటుంది. అన్నం మొత్తం దాంతో లాగించవచ్చు, అంత బాగుంటుంది. దాన్ని తయారు చేసుకునే విధానము, పది టమాటాలు తీసుకున్నానండి పండువి. దాన్ని మంచి శుభ్రంగా కడిగి దాన్ని తూడ్చి అయితే పెట్టానండి వాటర్ లేకుండా. పది టమాటాలకి చూస్తున్నారు కదండి చింతపండు ఎంత తీసుకున్నానో దాన్ని కూడా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. చూడండి సైజ్ ఎంత తీసుకున్నాను చింతపండు పది టమాటాలకి. ఆ టమాటాలు ఇట్లా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక మూకుడు తీసుకొని ఆ మూకుట్లో ఆ టమాటాలు వేసేద్దాము. ఇంతకుముందు మనం క్లీన్ చేసుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు కూడా వేసేసుకుందాం. కొత్త చింతపండు వేసుకోండి, బాగుంటుంది. అదిగోండి, మనము స్టవ్ మీద పెట్టి దాన్ని మంచిగా మీడియం మంట మీద మనము దాన్ని ఉడకనిద్దామండి. అది మంచిగా చింతపండును టమాటా మంచిగా ఆ మంటకి మగ్గిపోవాలండి. అదిగోండి మూత పెట్టేసుకుందాము. మళ్ళీ అప్పుడప్పుడు తీసి దాన్ని కలుపుతూ ఉండండి, లే మళ్ళీ లేకుంటే మాడిపోతూ ఉంటుంది. నిజంగా అండి ఈ టమాటా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, టమాటా పచ్చడి సంవత్సరం వరకు ఉంటుందండి. మనం రోజు దాంతో అయితే మస్తు అన్నం కడుపు నిండా అయితే తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది ఈ టమాటా నిలువ పచ్చడి. చూస్తున్నారు కదా, మంచిగా అయితే మగ్గిందండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టకండి, మంచిగా మంటకైతే మగ్గిపోయింది. టమాటాను చింతపండు చూడండి ఎంత మంచిగా మగ్గిందో, మంచి మెత్తగా అయిపోయింది. టమాటా ఉడికిపోయింది, చింతపండు కూడా దాంట్లో కరిగిపోయింది. మనము దానికి కొంచెము పసుపు అయితే యాడ్ చేద్దామండి. అదిగో పసుపు వేసేసుకొని కలుపుదాము. ఆ తర్వాత మనం దీనికి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. మనము మూకుడు చిన్న మూకుడు పెట్టుకొని ఒక స్పూను మెంతులు అయితే వేపుతున్నానండి. చూస్తున్నారు కదా, ఒక స్పూను మన టీ స్పూన్ ఉంటుంది కదండి, ఆ టీ స్పూను మెంతులు వేసుకొని వేపుకుందాము దూరగా. మనము పొడి కూడా వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ వస్తుంటుందండి. ఈ మెంతులును దానికి మళ్ళీ కొన్ని టూ స్పూన్లు ఆవాలు, చూస్తున్నారు కదా. అలాగా మనము సన్న మంట మీద, మాడనివ్వకండి, చేదొస్తుంది. సన్న మంట మీద వేపేసుకుందాము. చూస్తున్నారు కదా, మెంతులును ఆవాలు అవి మనము మిక్సీకి వేసేసుకుందాం. పొడి చేసేసుకొని ఇప్పుడు మనము ఇంతకుముందు టమాటా దించాం కదండి, దానికి అగో బౌల్ నిండా కారం వేసాను, దానికి తగ్గట్టు ఉప్పు కూడా వేసాను. ఇంతకుముందు మనం చేసుకున్న మెంతి పొడి ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాము. దాంట్లో వెల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అదిగో కలుపుకుందాము.
దాన్ని మంచిగా ఇప్పుడు ఉప్పు కారము మెంతి పొడి వేసాం కదండి, అది మొత్తము కలుపుదాం, దాంట్లో పట్టిద్దాము. చూస్తున్నారు కదా, అలాగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు పచ్చడి చేసుకున్నారంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అది కూడా మనము మిక్సీకి వేసేసుకుందామండి. ఇప్పుడైతే అది మొత్తం కలిపాం కదా, మిక్సీకి వేసుకుందాము. నేను చిన్న జార్ తీసుకున్నానండి, అది టూ టైమ్స్కి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, అదిగోండి మిక్సీకి వేసాము. చూస్తున్నారా మిక్సీకి వేస్తే ఎలా వచ్చేసింది, అలాగనమాట. మెత్తగా పట్టేసుకుందాము. ఇంకా కతిమ మిగిలింది కూడా మిక్సీకి వేసేసుకుందామండి. మంచి సంవత్సరం వరకు వస్తుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కావాలన్నప్పుడల్లా తీసుకొని వేసుకున్నామంటే పిల్లలకి మనం స్కూల్కి కూడా బాక్స్లోకి పెట్టేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చాలా బాగుంటుందండి అది. చూస్తున్నారు కదండి, అది కూడా మిక్సీకి వేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. చిన్న మూకుడు పెట్టేసుకొని, ఇంతకుముందు నేను బౌల్ తోటి కారం వేసాను కదండి, దాంతో ఒక ఒకటిన్నర ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అది కూడా ఆయిల్ వేడైపోయింది కదా, దాంట్లో జీలకర్ర ఆవాలు అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఈ నిలువ పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందండి. అది చూస్తున్నారు కదండి, గుండు పప్పును శనగపప్పు కూడా వేసానండి పోపులోకి. అవి మంచిగా సన్న మంట మీద చేసేద్దాము, ఎందుకంటే మాడిందంటే బాగోదు. పోపు పోపు గింజలు కూడా వేసేసామండి, ఎండుమిరపకాయలు. పోపు అయితే తయారవుతుంది పచ్చళ్ళలోకి. చూస్తున్నారు కదండి, మాడనివ్వకుండా సన్న మంట మీద దాన్ని పోపు అయితే తయారు చేసుకుందాము. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఈ టమాటా పచ్చడి. అదిగోండి కరివేపాకు కూడా వేసేసుకున్నాము. అవి మంచిగా వేగాలండి. వెల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇంతకుముందు మిక్సీలో కూడా వేసామండి వెల్లిపాయలు, దాని ఫ్లేవర్ దానికి ఉంటుంది. మళ్ళీ పోపులో కూడా కొన్ని వేసుకుంటే మనము పచ్చడి వేసుకొని తినేటప్పుడు అది కూడా కొరుక్కుంటుంటే చాలా బాగుంటుంది. చూడండి పోపు పోపు అయితే వేసాం కదా, ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న దాంట్లో అయితే మనము పచ్చడి దాంట్లో వేసేస్తున్నాం ఆ పోపు. ఆ పోపు అయితే మొత్తము కలిపేద్దామండి. చూస్తున్నారు కదండి, వావ్ నోరు ఊరుతుంది కదా. మొత్తము కలపాలండి. ఆయిల్ పోయంగానే లోపలికి ఇంకదు కదా, అందుకనే మనం మొత్తము దాన్ని కలుపుదామండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పచ్చడి. అది మొత్తము కలపాలండి. వావ్, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా పచ్చడి అయితే. అదిగోండి ఫ్రెండ్స్, మనమైతే మొత్తం రోజు దీంతో అయితే తినేయచ్చు కడుపు నిండా. సడన్గా కూరగాయలు ఉంటాయి ఉండవు, ఇలాంటి పచ్చళ్ళు ఉన్నాయంటే మనకి పండగనే. చూస్తున్నారు కదా పచ్చడ, వావ్ నోరు ఊరుతుంది. తప్పకుండా లైక్ చేయండి.